హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి గుత్తి దొండకాయ ఉల్లి కారం. గుత్తి వంకాయ కర్రీ ఎంత ఫేమస్ సేమ్ అదే విధంగా అదే ప్రాసెస్లో గుత్తి దొండకాయ కర్రీ అండి. ఈ దొండకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఈ దొ ఈ దొండకాయ కర్రీకి మనకి రెగ్యులర్గా దొరికే మార్కెట్లో దొరికే దొండకాయలు కాకుండా మన ఇళ్ళల్లో దొరుకుతాయి కదా, ఆ దొండకాయలు దొరికితే కనుక వాటితో ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ దొండకాయని ముందుగా వంకాయని గుత్తి వంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలాగే దొండకాయని ముచ్చుకులు కట్ చేసి నాలుగు ముక్కలుగా చీలికలు కట్ కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయని కాస్త ఎక్కువగా తీసుకోండి. నేను అర కేజీ దొండకాయలకి ఐ ఐదు ఆనియన్స్ తీసుకున్నాను. వాటిని చీలికలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. లోతుగా ఉండే మందపాటి బాండీని తీసుకొని అందులో కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేసుకుని కాగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. అవి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ చాయ్ మినపప్పు వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ అనేది ట్వంటీ పర్సెంట్ వేగిన తర్వాత వేసుకోండి, స్టార్టింగే వేసేయద్దు. అలా వేగిన తర్వాత ఇవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్స్ అంతా మగ్గిపోయి కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది అనే టైంలో స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా బాగా ఉడికిపోవాలండి, అసలు కొంచెం కూడా పచ్చి అనేది ఉండకూడదు. బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసుకున్నటువంటి గుత్తి దొండకాయలను కూడా వేసుకొని హై ఫ్లేమ్ కాదండి, లో ఫ్లేమ్, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. మొత్తం అదే ఆయిల్లో వేసేసి దొండకాయలన్నీ వేసేసిన తర్వాత సాల్ట్ కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఈ దొండకాయలు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత అవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. ఈ లోపల మనం వేయించుకున్నటువంటి ఆనియన్స్లో కొంచెం ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, దొండకాయలన్నీ ఇలాగా కొద్దిగా గోల్డ్ కలర్లోకి మారుతాయి. అలా మారినప్పుడు మనం ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మనకి అడుగు పట్టకుండా అదట్టు వే చక్కగా వేగుతాయి. ఇప్పుడు మనం ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి పేస్ట్ని కూడా మొత్తం అంతా వేసేసుకొని లాస్ట్లో కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకొని వేసుకోవడమేనండి.
చూసారు కదా, ఇంతే అండి. ఇలా ఇలా ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి దొండకాయ ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ ఉండే గుత్తి దొండకాయ ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.